దేవుడేమో నీ మీద ఒక పక్కా ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడేమో నీ మీద ఒక గొప్ప ఆశను కలిగి ఉన్నాడు, ఒక ఎక్స్పెక్ట్ కలిగి ఉన్నాడు, ఒక ఉన్నతమైన దర్శనము, ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని దేవుడు నీ మీద కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఒక పక్కా ప్రణాళికను దేవుడు కలిగి ఉన్నాడు. నిన్ను ఇక ఈ లోకంలో నువ్వు పొందేదానికంటే, ఈ లోకంలో అనుభవించేదానికంటే, ఈ లోకంలో నువ్వు పొందే ఆశీర్వాదం కంటే దేవుడు నీకు ఉన్నతమైన శిఖరాన్ని ఇవ్వాలని ఆయన ఆశిస్తున్నాడు. హల్లెలూయా. ఇక ఆయన ఇచ్చే మహిమ ఎదుట ఈ లోక సంబంధమైనది ఏది కూడా అది ఎన్నదగినది కాదు. దాన్ని ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం దాంతో ఎంత మాత్రం నువ్వు పోల్చలేవు. అటువంటి గొప్ప కృపను దేవుడు మనందరికీ ఇవ్వాలనుకుంటున్నాడు. కానీ మానవుడు ఏం చేస్తున్నాడు? మానవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆయన వైపు చూడట్లేదు, ఆయన ఇచ్చే బహుమానం వైపు చూడట్లేదు, ఆయన ఇచ్చే ఫలం వైపు మానవుడు చూడట్లేదు. మానవుడు ఎంతసేపు ఉన్నా ఈ భూ సంబంధంగా అభివృద్ధి కావడానికి, ఈ భూ సంబంధంగా ఆశీర్వాదాన్ని పొందడానికి, ఈ భూ సంబంధంగా డెవలప్ కావడానికి, ఈ భూ సంబంధంగా పేరు సంపాదించుకోవడానికి, ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి తన శేష జీవితాన్ని దాదాపుగా ఒక 12 గంటల వరకు టైం అంతా వేస్ట్ చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ లోకంలోనే పరిగెడుతున్నాడు, ఈ లోక బహుమానం కొరకే పరిగెడుతున్నాడు, ఈ లోక ఆశీర్వాదం కొరకే మానవుడు ఆరాటపడుతున్నాడు, సిద్ధపడుతున్నాడు, పరుగులెత్తున్నాడు, దాని మీద దృష్టి పెడుతున్నాడు, నిద్రపోకుండా బీపీ తెచ్చుకుంటున్నాడు, షుగర్ తెచ్చుకుంటున్నాడు, రకరకాల సమస్యలు తెచ్చుకుంటున్నాడు మానవుడు. కానీ దేవునికి నీ మీద ఉన్న తలంపులు, ఆ తలంపులు మీ తలంపుల వంటివి కావు. ఆయన ఉద్దేశాలు మీ ఉద్దేశాల వంటివి కావు. నీ కొరకు ఆయన ఉన్నతమైనటువంటి ఆ స్థితిని ఏర్పాటు చేసి పెట్టాడు. హల్లెలూయా. దాన్ని చేరుకోవడానికే దేవుడు ఇక్కడ ఉండి నీకు బోధిస్తున్నాడు. హల్లెలూయా. అర్థమవుతుంది మీ అందరికీ?